నమస్తే, welcome to special topic. ఏదైతే ఏపీలో నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలుగా ప్రకటనలో లిస్ట్ అనేటటువంటివి అటు అధికార ప్రతిపక్షానికి సంబంధించినటువంటి అధినాయకత్వం రిలీజ్ చేస్తున్న పరిస్థితి. గతంలో టీడీపీ కొన్ని సీట్లు రిలీజ్ చేసింది. తాజాగా చూసుకుంటే వైసీపీకి సంబంధించి కూడా సీట్లకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి పేర్లు రిలీజ్ చేసిన పరిస్థితి. దీంతో కొంత నియోజకవర్గాల్లో గందరగోళ పరిస్థితులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళను మంత్రులుగా చేసినటువంటి వాళ్ళను కూడా పక్కన పెడుతున్నటువంటి పరిస్థితి, వేరే నియోజకవర్గాలకు పంపుతున్న పరిస్థితి. తాజాగా కొత్త ముఖాలను, రాజకీయాలకు అసలు సంబంధం లేనటువంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే టికెట్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా చూసుకుంటే గుంటూరు జిల్లా కేంద్రం గుంటూరు నగరానికి అతి సమీపంలో ఉన్నటువంటిది పత్తిపాడు నియోజకవర్గం. టీడీపీకి సంబంధించి గతంలో గుంటూరు జిల్లాకు పనిచేసినటువంటి కలెక్టర్గా పనిచేసినటువంటి రామాంజనేయులను అభ్యర్థిగా టీడీపీ ఇప్పటికే ప్రకటించింది. ఆయన రాజకీయ కోణంలో ఆయన పనులు నిర్వహించుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి, అందరిని సమీకరించుకుంటూ. మరోవైపు టీడీపీకి సంబంధించి ఫ్రెషర్గా రామాంజనేయులు అభ్యర్థిగా వచ్చారు. మరోవైపు నాలుగు సార్లు కంటెస్ట్ చేసి మంత్రిగా కూడా పనిచేసినటువంటి సుచరితను ఏ విధంగా ఎదుర్కొంటారనేటటువంటి ఒక ఆలోచనలో ఉన్న నేపథ్యంలో అనూహ్యంగా కిరణ్ కుమార్ అనేటటువంటి అభ్యర్థిని వైసీపీ రంగంలోకి దింపడం, సుచరితను తాడికొండకు పంపించడం జరిగింది. దీనికి సంబంధించి అసలు నియోజకవర్గంలో బలాబలాలు, ఇద్దరు కొత్త అభ్యర్థులు కావడంతో ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు, ఏ పార్టీకి ఏ అభ్యర్థికి నియోజకవర్గంలో పట్టుండే పరిస్థితి ఉంటుంది, గెలుపు అవకాశాలు ఏ మేరకు ఉంటాయి ఏంటనే విషయాన్ని మనం ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీఆర్ గారు మనతో ఉన్నారు. కేవీఆర్ గారు మన ద్వారా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే. ప్రస్తుతం ప్రత్తిపాడుకు సంబంధించి ఏం చెప్పుకోవచ్చు సార్? నిన్న మొన్నటి వరకు సుచరిత అభ్యర్థి వైసీపీ తరపున అనుకున్నారు. అనూహ్యంగా కిరణ్ కుమార్ అనే వ్యక్తి రావటం, రామాంజనేయులు ఫ్రెషర్ అక్కడ నియోజకవర్గానికి సంబంధించి అయితే జిల్లా కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. ఈ కిరణ్ కుమార్ అనే వ్యక్తికి అసలు ఈ నియోజకవర్గంతో జిల్లాకే సంబంధం లేదు. ఏం చెప్పుకోవచ్చు సార్ బలాబలాలు?
ప్రధానంగా గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం గుంటూరుకి సమీపంలో సుమారుగా పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రెండు వేల తొమ్మిదిలో పత్తిపాడు ఎస్సీకి ఎస్సీకి రిజర్వ్ చేశారు. గతంలో నియోజకవర్గ పునర్విభజన తర్వాత కాకుమాను, పెదనందిపాడు, పత్తిపాడు, వట్టిచెరుకూరు, గుంటూరు రూరల్ మండలం ఐదు మండలాల దాంట్లో ఉన్నాయి. గుంటూరు రూరల్ మండలంలో సుమారుగా ఒక ఒక పదిహేను గ్రామాల వరకు అర్బన్లో అంటే గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో కలిశాయి. అది గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఒక ఐదారు వార్డులు కార్పొరేటర్లు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నారు. దాంతో పత్తిపాడు ఎమ్మెల్యే గుంటూరు నగరపాలక సంస్థలో ఎక్సెప్షన్ మెంబర్గా భాగస్వామిగా ఉన్నారు. గతంలో కూడా గరికపాడు గుంటూరు మండలంలో పత్తిపాడు నియోజకవర్గంలో ఉందంటే అప్పట్లో కూడా పత్తిపాడు శాసనసభ్యుడు గుంటూరు నగరపాలక సంస్థలో ఎక్సెప్షన్ మెంబర్గా ఉండేవాళ్ళు. అదే పరిస్థితి ఇప్పుడు ఉంది. అయితే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జరిగిన ఎన్నికలను మనం ఒకసారి పరిశీలిస్తే రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది అంటే మధ్యలో సుచరిత రాజీనామా చేసిన తర్వాత ఉప ఎన్నిక జరిగిన ఈ నాలుగు ఎన్నికలను పరిశీలి పరిగణలో తీసుకుంటే మే సుచరిత తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా, తర్వాత జరిగిన ఉప ఎన్నికలు కానీ పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో వైకాపా అభ్యర్థిగా, అంటే నాలుగు సార్లు ఆమె పోటీ చేసింది. అంటే సుమారుగా ఉప ఎన్నికను పరి పక్కన పెడితే పదిహేను సంవత్సరాలు అక్కడ అభ్యర్థిగా ఉన్నారు. పదిహేను సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు ఫుల్ టైం, రెండు ఐదులు పది సంవత్సరాలు శాసనసభ్యులుగా ఉన్నారు, ఒక సంవత్సరం ప్రతిపక్షంలో ఉన్నారు. అసలు ఇప్పుడు ఇప్పుడు జ వైఎస్ క్యాబినెట్ జగన్ క్యాబినెట్లో వైఎస్ జగన్ క్యాబినెట్లో హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అసలు తొలిసారి ఆంధ్రప్రదేశ్లో విభిన్న నవ్యాంధ్రప్రదేశ్ తొలి హోంమంత్రిగా ఆమె ఛార్జ్ తీసుకున్నారు. అసలు ప నియోజకవర్గాల పునర్విభజన తర్వాత పునర్విభజన మన పరిగణలో తీసుకుంటే నవ్యాంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అక్కడ ప్రాతినిధ్యం వహించిన రావెల కిషోర్ బాబు కూడా మంత్రి చేశాడు. తర్వాత సుచరిత మంత్రి చేసింది. ఇట్లా ఆడ ఫుల్ టైం మంత్రిగా చెప్పినా మంత్రులుగా చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో అనూహ్యంగా ఒకసారి తెలుగుదేశం పార్టీని మనం పరిగణలో పరిశీలిస్తే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రెండు వేల తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలను పరిగణలో తీసుకుంటే పద్ పద్నాలుగులో కందుకూరి వీరయ్యకి సీట్ ఇచ్చారు. తర్వాత అంటే ఉప ఎన్నికల్లో కూడా ఆయన అభ్యర్థిగా కొనసాగించిన రెండుసార్లు ఓడిపోయాడు. పద్నా రెండు వేల తొమ్మిదిలో తొమ్మిది పన్నెండు ఉప ఎన్నికల వీరయ్య పక్కన పెడితే రెండు వేల తొమ్మిదిలో కందుకూరి వీరయ్య, పద్నాలుగులో రావెల కిషోర్ బాబు, పంతొమ్మిదిలో డొక్కా మాణిక్యవర ప్రసాద్, ముగ్గురికి కొత్త అభ్యర్థులు. అంటే ప్రతి ఎన్నికకి ఆడ అభ్యర్థి మారుతా వచ్చారు. అదే ఆనవాయితీ ఇప్పుడు కొనసాగుతుంది మళ్ళీ తెలుగుదేశంలో. బుర్లా రామాంజనేయుల్ని మరలా కొత్త అభ్యర్థిని తెర మీద తీసుకొచ్చారు. కారణాలు ఏమైనా రకరకాల కారణాలు కావచ్చు. రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి కిషోర్ బాబు తర్వాత అప్పట్లో జనసేనలో పోవటం, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినటువంటి మాణిక్యవర ప్రసాద్ తిరిగి వైసా వైకాపాలో చేరడంతో కొత్త అభ్యర్థిని పెట్టుకోవాల్సి వచ్చింది. ఈ విధంగా అక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే పునర్విభజన రిజర్వేషన్ నియోజకవర్గ పునర్విభజన తర్వాత ఎస్సీ రిజర్వ్ కేటగిరీకి ఆ సీటు కేటాయించిన తర్వాత తెలుగుదేశం మొదటి నుంచి ఆ సీటుని ఎంఆర్పిఎస్ వర్గాలు కేటాయిస్తూ వచ్చింది. కందుకూరి వీరయ్య, రావెల కిషోర్ బాబు, మాణిక్యవర ప్రసాద్, ఇప్పుడు రామాంజనేయులు. గత అనూహ్యంగా ఎన్నికలు రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాగా సుచరితను ఉన్నపళంగా తీసేసి తాడికొండకు మార్చి ఇక్కడ కిరణ్ కుమార్ అని కృష్ణా జిల్లా నందిగామ ప్రాంతానికి చెందినటువంటి ఎంఆర్పిఎస్ అభ్యర్థిని ఇక్కడ అభ్యర్థిగా తెర మీద తీసుకొచ్చారు. రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. తీవ్రంగా ఓటర్ల జాబితాల సవరణ మీద పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అన్నిటిని పక్కన పెట్టి కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి పెట్టారు. సుచరితని పత్తి తాడికొండ కేటాయించారు. అసలు సుచరిత సుచరిత తెలుగు వైకాపాలో ఉంటుందా పోద్దా అనే దాని మీద పెద్ద డైనమాలో ఉంది. అసలు అసలు ఆమె భర్త దయాసాగర్ బాపట్ల ఎంపీ టికెట్ అడుగుతున్నాడు. ఒకవేళ బాపట్ల ఎంపీ టికెట్ వస్తే సుచరిత అసలు రంగంలో ఉండే పరిస్థితే లేదు. మరి ఆమె మరి తాడికొండకు అంగీకరించిందా, తాడికొండకు పోయిందా అంటే ఎటు తాడికొండ అసలు రాజధాని అమరావతి విషయంలో అక్కడ వైకాపా వర్గం కూడా రాజధాని మార్పుకి వ్యతిరేకంగా ఉన్నారు. అక్కడ తాడికొండ ఎట్ట గెలుస్తుంది? దానికి రీజన్ ఏంటి? ఆమె నేటివ్ ఫిరంగిపురం, ఫిరంగిపురం జెడ్పీటీసీ చేసింది. అందువల్ల ఆమె ఫిరంగిపురం తాడికొండ నియోజకవర్గంలో ఉంది, అందువల్ల అక్కడ కేటాయిస్తున్నాం. అట్లానే తాడికొండ సీటు కూడా రెండు వేల తొమ్మిది నుంచి పరిగణలో తీసుకుంటే కాంగ్రెస్ కానీ వైకాపా కానీ ఎంఆర్ ఎంఆర్పిఎస్ కేటాయిస్తూ వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో మాణిక్యవర ప్రసాద్, పద్నాలుగులో క్రిస్టినా, పంతొమ్మిదిలో ఉండవల్లి శ్రీదేవి ఎంఆర్పిఎస్ వర్గాలు కేటాయిస్తూ వచ్చారు. ఇప్పుడు ఉన్నపళంగా ఎంఆర్పిఎస్ వర్గాలను పక్కన పెట్టి ఎమ్మెల్యే వర్గానికి చెందినటువంటి సుచేతన అభ్యర్థిగా పెట్టారు. పెట్టి ఇక్కడ ఇక్కడ పత్తిపాడులో వచ్చేసరికి ఇప్పుడు రా కారణాలు ఏమైనా కావచ్చు, రామాంజనేయులకి ఒక క్లియర్ ఇండికేషన్ మూడు నెలల క్రితం అక్కడ ఇన్ఛార్జిగా అనౌన్స్ చేయటం, అంటే మాణిక్యవర ప్రసాద్ పార్టీ నుంచి వైదొలిగిన తర్వాత మాకినేని పెదరత్తయ్య మాజీ మంత్రి సీనియర్ నేతను ఇన్ఛార్జిగా పెట్టి కార్యకలాపాలు నడుపుతా ఎన్నికల ముందు ఫుల్ టైం ఇన్ఛార్జిని పెట్టి మనం ఎన్నికలకు రెడీ చేయాలని బుర్లా రామాంజనేయులు తీసుకొచ్చి అభ్యర్థిగా పెట్టారు. ఆయన గుంటూరు జిల్లా కలెక్టర్గా పనిచేసిన గతంలో పనిచేశారు. రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు దాకా మూడు సంవత్సరాలు పనిచేశారు. గత ఎన్నికల్లో కర్నూలులో ఆలూరులో ఆయన పోటీ చేసి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. హైదరాబాద్ విజయవాడలో ఐఏఎస్ అకాడమీ స్థాపించి రకరకాలుగా విద్యార్థులకి ఐఏఎస్ కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్ పెట్టిన రెండు మూడు రెండేళ్ల నుంచి మంగళగిరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో హెచ్ఆర్ హ్యూమన్ రిసోర్స్ ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నారు. ఆ దశలో ఆయన్ని హెచ్ఆర్ ఇన్ఛార్జిగా పార్టీ కార్యాలయానికి అందుబాటులో ఉండే విధంగా గుంటూరు కలెక్టర్గా పనిచేయటం వల్ల ఈ అన్నింటిని పరిగణలో తీసుకొని పత్తిపాడు అభ్యర్థిగా ప్రకటించారు. రెండు నెలల రెండు మూడు నెలల నుంచి ఆయన అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత రత్తయ్య మాకినేని పెదరత్తయ్య ఆడ నియోజకవర్గ కార్యకర్తను అందరినీ ఒక తాటి మీద నడిపి ఆయన కొనసాగుతూ ఉన్నారు. ఈ దశలో అసలు సుచరిత పోటీ చేస్తుందా లేదా, అసలు ఆమె పార్టీలో ఉంటుందా ఉండదా, ఆమె అనారోగ్యంగా ఉంది, అసలు క్రియాశీలక కార్యక్రమాల్లో లేదు, పార్టీ మీటింగులకు వెళ్ళటం లేదు అని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. అసలు ఆమె ఆమె భర్తకి తెలుగుదేశంలో చేస్తాడు, సీట్ ఇస్తారు అనుకునే దశలో అనూహ్యంగా ఆమె మీద వ్యతిరేకత ఉంది అనేటువంటి పెట్టి ఆమెను తీసుకెళ్ళి తాటికొండ పంపించి ఇక్కడ కిరణ్ కుమార్ అని కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా బాధ్యత ప్రకటించారు. కిరణ్ కుమార్ సుచరితను కలిసి వెళ్ళారు. కలిసి వెళ్ళిన తర్వాత ఇంక ఇప్పుడు ఇంకా రాజకీయ కార్యకలాపాలు పూర్తిగా ప్రారంభించలేదు. ఇప్పుడు ఇద్దరు కొత్త అభ్యర్థులు ఆడ, ఇద్దరిది ఈ జిల్లా కాదు. విచిత్రం ఏంటంటే రామాంజనేయులు కర్నూలు జిల్లా, కిరణ్ కుమార్ది కృష్ణా జిల్లా. రామాంజనేయులకి గతంలో కనీసం గుంటూరు జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అసలు విచిత్రం ఏంటంటే రామాంజనేయులు నాన్ లోకల్ కాదని వీళ్ళు మాట్లాడే వ్యాఖ్యలు చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే రామాంజనేయులు తెలుగుదేశం రామాంజనేయులు గారి రెండో అమ్మాయి పెళ్లి గుంటూరులో జరిగింది. అది కూడా రమణీయం కళ్యాణ మండపం గుంటూరు రూరల్ మండలంలో ఉంది, పలకలూరు. అసలు అది విచిత్రంగా ఆయన ఆయన ఇప్పుడు ఎవరైనా అన్నా కూడా నేను స్థానికుండే మా అమ్మాయి పెళ్ళి ఇక్కడే జరిగిందని చెప్పి చెప్పే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇవన్నీ వ్యంగ్యంగా మాట్లాడుకోవడానికి పనికి వస్తాయి తప్ప. మరి కిరణ్ కుమార్ ఎక్కడో అసలు కృష్ణా జిల్లా నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టడం అసలు అది జనరల్గానే పత్తిపాడు నియోజకవర్గం స్ట్రాంగ్గా తెలుగుదేశానికి బలమైన కేంద్రం. మాకినేని పెదరత్తయ్య ఐదు సార్లు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తొంభై తొమ్మిది వరకు రెండు వేల నాలుగులో ఓడిపోయాడు. వరుసగా ఐదు సార్లు గెలిచాడు అక్కడ, బలమైన కేంద్రం. అటువంటి చోట ఈ రకరకాల పరిణామాలతో తెలుగుదేశం పర్మనెంట్గా ఒక నాయకత్వాన్ని బలోపేతం రెండు వేల తొమ్మిది ఎస్సీ రిజర్వ్ అయిన తర్వాత ఫుల్ ప్లెడ్జ్ అభ్యర్థిని డెవలప్ చేయలేకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. అదే తాటికొండ వేమూరులో తీసుకుంటే ఆడ నక్కా ఆనందబాబు, ఇక్కడ Shravan Kumar full fledged leadership ఉంది. ఆ తరహాలో ఇక్కడ లీడర్షిప్ లేకపోవడం వల్లనే తెలుగుదేశం పార్టీ ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. అదే బలమైన అభ్యర్థి ఉండింటే ఇప్పటిదాకా స్ట్రాంగ్గానే ఉండేది. ఇప్పుడు రామాంజనేయులు గతంలో కలెక్టర్గా పనిచేసినటువంటి అనుభవం, ఆ నియోజకవర్గంలో గతంలో పనిచేసిన ప్రజాప్రతినిధులతో ఉన్న పరిచయాలు, ఒకవైపు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యాలయంలో ఆయన పనిచేయటం, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆడ కర్నూలులో పోటీ చేసి ఓడిపోవడం, తర్వాత ఆయన అల్లుడు గతంలో మద్దాల రాజేష్ శాసనసభ్యుడిగా ఉండటం, ఇవన్నిటిని తీసుకొని కొంచెం ఆయన రాజకీయాల్లో కుటుంబం, ఆయన రాజకీయాల ఆయన కుటుంబ ప్రవేశం చాలా రెండు వేల తొమ్మిదిలో అల్లుడు ఎమ్మెల్యే పోటీ చేశాడు, పద్నాలుగులో కూతురు ఎమ్మెల్యేగా ఓడిపోయింది, పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయాడు, ఇప్పుడు నాలుగో ఎన్నిక ఆయన ప్రత్యక్షంగా. కిరణ్ కుమార్కి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేదు, ఆయన తొలి చట్టసభలో తొలిసారిగా పోటీ చేయబోతున్నారు. మరి ఇద్దరి మధ్య ఇద్దరు నాన్ ఇద్దరు నాన్ లోకలు, ఇద్దరు ఒకే సామాజిక వర్గం, ఇద్దరు గుంటూరు జిల్లా పత్తిపాడులో వచ్చి పోటీ పడబోతున్నారు. మరి ఒక అడుగు ముందుగా నాన్ లోకలైన రామాంజనేయులు అడుగు అడుగు ముందుకు పడింది. ఆ అడుగు ముందుకు పడ్డట్టు ప్రభుత్వ వ్యతిరేకం, అధికార పార్టీ ఉన్న వ్యతిరేకత అంతా కూడా కూడగట్టి ఆయన సునాయాసంగా గెలుస్తాననేటువంటి ధీమాతో ముందుకు పోతా ఉన్నాడు. ఒకవైపు వైసీపీ క్యాడర్కి M L A candidate non local, M P candidate ఎవరు అవుతారో తెలియదు. తెలుగుదేశం పార్టీ తరఫున స్పష్టంగా గల్లా జయదేవ్ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా చెబుతున్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఐదు మండలాలు, గుంటూరు రూరల్ గోరంట్ల నుంచి కాకుమాను దాకా ఉన్నటువంటి మండలాలు, ఐదు మండలాల్లో ఆ నాన్ లోకల్ అభ్యర్థి వచ్చి వీళ్ళందరినీ కూడగట్టి వీళ్ళందరినీ సమైక్యంగా స్థానిక వాళ్ళందరినీ స్థానిక ప్రతి ప్రజాప్రతినిధుల్ని సమన్వయంగా కలిపి ముందుకు నడపాల్సిన బాధ్యత ఉంది. విచిత్రంగా సుచరిత ఇప్పటివరకు పార్టీ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తారు. ఇటీవల కాలంలో మాణిక్య వరప్రసాద్కి బాధ్యతలు అప్పచెప్పారు. మరి ఆయన తాడికొండ సీటు వస్తుంది అనుకున్నాడు, పంతొమ్మిదిలో పత్తిపాడులో తెలుగుదేశం తరపున ఓడిపోయాడు. ఇప్పుడు ఆయనకు సీటే లేదు. ఇప్పుడు ఆయన సహకారం తీసుకొని ఆడ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఆయన సహకారంతో కిరణ్ కుమార్ ముందుకు పోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి గత ఎన్నికల్లో ఆయన అభ్యర్థిగా ఫేస్ చేసినటువంటి వరప్రసాద్ తిరిగి ఈ పార్టీ కోర్టులో ఏమైనా తీసుకెళ్లి అభ్యర్థిని పరిచయం చేయాల్సినటువంటి క్లిష్ట పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా చూసుకుంటే ఒకవైపు రకరకాల కారణాల వల్ల ప్రధానంగా పత్తిపాడు నియోజకవర్గంలో విద్యా సంస్థలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్వీఆర్ ఇంజనీరింగ్ కానీ, మలినేని కానీ, కిడ్స్ కానీ, అటు రకరకాల విద్యా సంస్థలు ఉన్నాయి. వాటికి ఫీజు రీయింబర్స్మెంట్ సరిగ్గా రాలేదు. తర్వాత స్కిల్ స్కిల్ సెంటర్స్ ఉన్నాయి. ఆర్వీఆర్ కాలేజ్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మొన్న అదే తప్పుడు కేసు పెట్టి చంద్రబాబును అరెస్ట్ చేశారని అనేటువంటిది జనంలో వ్యతిరేకత బాగా ఉంది. ఇవన్నీ కలిస్తే కిరణ్ కుమార్ అనే అభ్యర్థి ఇక్కడ ఏ మేరకు జనంలో బాగలుగుతాడు, ప్రజలను ఏ మేరకు మెప్పించగలుగుతాడు? జగన్ హయాంలో మేము మేము మంచి పని చేశామని చెప్పడానికి కూడా అంశాలు లేవు. ప్రధానంగా నియోజకవర్గంలో ఒక దాదాపు నాలుగు మూడు దశాబ్దాల నుంచి గుంటూరు ఛానల్ అనే దీర్ఘకాలిక సమస్య వెంటాడుతూ ఉంది. చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు ఛానల్ మరమ్మతులకు జీవో ఇచ్చి డబ్బులు కేటాయించినా కూడా తర్వాత ఈ ప్రభుత్వం పక్కన పడేసింది. మంత్రి స్వయంగా సుచరిత తన నియోజకవర్గంలో గుంటూరు ఛానల్ మరమ్మతులను పట్టించుకోలేదనే పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఒకవైపు డాక్టర్ కొల్లా రాజమోహన్, మాజీ ఎంపీ దివంగత కొల్లా వెంకయ్య గారి అబ్బాయి, నల్లమడ రైతు ఉద్యమాన్ని నడుపుతా నల్ల గుంటూరు ఛానల్ని పూర్తి స్థాయిలో ఆధునీకరించాలని పదే పదే ప్రతి నెల ఆందోళనలు చేస్తూ ఉంటే అన్ని పార్టీలు సంఘీభావం తెలియజేస్తున్నాయి. ఈ ప్రభుత్వం గుంటూరు ఛానల్ ఆధునీకరణకి జీవో ఇచ్చింది కానీ నిధులు ఇవ్వాల, దానికి సర్వేకి డబ్బులు ఇవ్వాల. ఇప్పుడు ఇంకా ప్రస్తుతం ఆందోళన కొనసాగుతూనే ఉంది. ఇట్లాంటి దీర్ఘకాలిక సమస్యల్ని మంత్రిగా సుచరిత అడ్రస్ చేయలేకపోయారు. ప్రధానంగా నియోజకవర్గంలో గుంటూరు నుంచి ఒంగోలు వయా పత్తిపాడు, పెదనందిపాడు, పర్చూరు పాత రహదారిని నాలుగు లైన్లుగా విస్తరించే పని పురంధరేశ్వరి కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలోనే దాన్ని చే చేపడితే దాని గురించి పట్టించుకునే లేదు. ఇటువంటి సమస్యలన్నీ కూడా రామాంజనేయులు జిల్లా కలెక్టర్గా పనిచేసిన సందర్భంగా ఆ సమస్యల మీద ఆయన కేంద్ర ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నివేదికలు పంపిన అనుభవం ఉంది. ఆ అనుభవం కొంత ఆయనకి పనికొచ్చే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు తెలుగుదేశంలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోవడంతో పార్టీలో సుపరిచితుడిగా ఉన్నాడు. ఇప్పుడు కొత్త ముఖంగా ఉన్న కిరణ్ కుమారు కొత్త జిల్లా, కొత్త నియోజకవర్గం, ప్రధానంగా ఆ పార్టీ వైకాపా ఇప్పుడు మూడో వైకాపా స్థాపించిన తర్వాత నాలుగో ఎన్నిక పత్తిపాడు, అంటే రెండు వేల పన్నెండు ఉప ఎన్నిక, పద్నాలుగు పంతొమ్మిది వరుసగా మూడు సార్లు వైకాపా అభ్యర్థిగా పనిచేసినట్టు ఎమ్మెల్యే వర్గానికి సుచేతను పక్కన పెట్టి ఎంఆర్పీఎస్ అభ్యర్థిని తీసుకొచ్చాడు. సామాజిక వర్గాల సమీకరణ కూడా బ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని పరిశీలిస్తే పత్తిపాడులో అసలు రాజకీయం రసకందాయంగా ఉంది. ఒకవైపు కొరివి వినయ్ కుమారు దళిత నాయకుడిగా చాలా సీనియర్గా ఉంది. ఆయన రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ తరపు పోటీ చేసి ఓడిపోయాడు. పద్నాలుగులో తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నాడు. మొన్న మొన్న కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశాడు. ఇలా రకరకాలుగా ఆయన కాంగ్రెస్ ఇతర పార్టీల పరిస్థితి ఏందో అర్థం కాలేదు. ప్రధానంగా అక్కడ వామపక్షాలు, బీజేపీ పాత్ర నామాత్రంగా ఉంది. మరోవైపు రావెల కిషోర్ బాబు అక్కడ మంత్రిగా చేసినటువంటి తెలుగుదేశంలో రావెల కిషోర్ బాబు తర్వాత జనసేన అభ్యర్థిగా ఓడిపోయాడు, తర్వాత బీజేపీలో చేరాడు. ఇప్పుడు బీఆర్ఎస్ భారతీయ రాష్ట్రీయ సమితి టీఆర్ఎస్లో ఆ పార్టీ ఆల్ ఇండియా ఎస్సీ లీడర్గా కొనసాగుతూ ఉన్నాడు. ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడు. ఆయన మరలా పోటీ చేయాలనేటువంటి ప్రయత్నాలు ఎన్నో ముమ్మరంగా చేశాడు. తెలుగుదేశంలో చేరాలని ప్రయత్నం చేసినా కూడా ఆ పార్టీ అంగీకరించలేదు. ఆయన సతీమణిని గతంలో రెండు వేల తొమ్మిదిలో తాడికొండలో పీఆర్పీ తరఫున పోటీ చేసి ఓడిపోయింది. ఆమెని జ వైకాపా అభ్యర్థిగా పెట్టాలని తెరవెనక ప్రయత్నాలు చేశాడు, అన్నీ ఫలించలేదు. ఆయన ఎటువైపు వెళ్తాడో ఆయన స్టెప్ అనేది నామాత్రమైనా కూడా అది కూడా రసకందాయంలో ఉంది. ఇలా పత్తిపాడు రాజకీయం ఎన్నికల ముందు కొత్త నేతలతోటి కొత్త గుర్రాలతోటి పరుగు పందెంలో పరుగులు తీయబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరులో ఇప్పటికే రామాంజనేయులు అయితే మూడు నెలల నుంచి గుంటూరులో ఆఫీస్ ఓపెన్ చేసి ప్రధానంగా ఒక కార్యాలయం ఓపెన్ చేసి నియోజకవర్గాల కార్యకర్తలకు అందుబాటులో ఉంటా ఓటర్ల జాబితాల సవరణ, ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద వీటన్నిటి మీద తిరిగి పనిచేస్తూ ఉన్నారు. ఒకవైపు జనసేనను తెలుగుదేశం నాయకులతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొనడం, ఆ రెండు పార్టీలతో సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసుకొని రామాంజనేయులు పరుగులు తీస్తుంటే క్యాడరు వైకాపా క్యాడర్ డేలా పడిపోతుంది. ప్రధానంగా దళిత మంత్రుల్లో సుచరితను మినహా మిగతా వాళ్ళని ఎవరిని మార్చలే. దాంతో మంత్రివర్గం పదవి పోయిన తర్వాత సుచరిత తీవ్ర అసంతృప్తికి గురై పార్టీలో అంటి అంటున్నట్టుగా ఉన్నారు. అసలు ఆ తెలుగు వైసీపీలో ఉంటుందా పోద్దా కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు తాటికొండకి ఇన్ఛార్జిగా వేసినా రేపు అనూహ్యంగా ఆమె భర్త దయాసాగర్కి బాపట్ల ఎంపీ టికెట్ ఇస్తే ఆమె పార్టీలోనే ఉండే అవకాశాలు లేవు. ఈ దశలో మరి సుచరిత తాడికొండలో ఆయన పోటీ చేస్తారా, అసలు వైకాపాలో ఉంటారా పోతారా అనేది కూడా ప్రశ్నార్థకంగా ఉంది. ఆమె పోయిన మరి ఆమె ఆమె పాత్ర నామాత్రంగా ఉన్నా కూడా వైకాపా క్యాడరు కిరణ్ కుమార్కి ఏ మేరకు మద్దతు ఇస్తుందో కూడా వేచి చూడాల్సి ఉంది. మరోవైపు కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ గుంటూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో పత్తిపాడు కేంద్రంగా బోగస్ పట్టాదారు పాస్ పుస్తకాలు తెర మీదకు తీసుకొచ్చి రైతుల బినామీ రైతుల పేర్లతో కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఆ పత్తిపాడు, పెదనందిపాడు ఆ బ్రాంచ్లో ఆ నియోజకవర్గ పరిధిలో దాన్ని అన్నింటిని కూడా ఇప్పుడు రేపు కొత్త అభ్యర్థి అడ్రస్ చేయాల్సి ఉంది. ప్రభుత్వం మీ మీ ప్రభుత్వ హయాంలోనే ఈ కుంభకోణం జరిగిందని చెప్తే సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. వీటన్నిటిని పరిశీలిస్తే రామాంజనేయులు కొంచెం చొరవగా కేడర్కి కింద స్థాయిలో కొంచెం ముందుగా పోబోతా ఉన్నారు. ఆ పరుగు పందెంలో ఇప్పటివరకైతే రామాంజనేయులు కొంచెం ముందుగా ఉన్నాడు. వైకాపా వాళ్ళు ఇంకా అడుగులేసే దశలో అయితే ఇంకా రాలేదు. కొత్త అభ్యర్థిని పెట్టారు. కొత్త ఇన్ఛార్జి పూర్తిగా ఫుల్ ప్లెడ్జ్గా నియోజకవర్గాల సమన్వయ కమిటీ సమావేశం జరిపి ఆ దశకి ఇంకా రాలేదు. మరి పరిస్థితుల్లో వీటిని పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ కొంచెం స్పీడ్గానే ఉంది. అక్కడ ఈ రిజర్వేషన్ ఈ నియోజకవర్గ ఎస్సీ రిజర్వ్ కేటాయించిన తర్వాత జరిగే నాలుగో ఎన్నికల్లో ఇద్దరు కొత్త అభ్యర్థులు, ఇద్దరు స్థానికేతరులు, ఒకరు కృష్ణా జిల్లా అయితే ఒకరు కర్నూలు జిల్లా, ఇలా రసకందాయంగా ఆ జిల్లా రాజకీయం పత్తిపాడు రాజకీయం కొనసాగుతూ ఉంది. లే జిల్లాల కొత్త విభ జిల్లాల విభజన తర్వాత కూడా గుంటూరు జిల్లాలోనే పత్తిపాడు నియోజకవర్గం ఉంది, గుంటూరు రెవెన్యూ డివిజన్లో ఉంది. దీంతో ఈ వ్యవహారం అంతా ప్రధానంగా సాగుతూ ఉంది. అయితే పెద్ద నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో ప్రధానంగా గుంటూరు మండలంలోనే లక్ష ఓట్లు ఉన్నాయి. గతంలో కూడా రెండు వేల తొమ్మిదిలో గుంటూరు మండలంలో టీడీపీ అభ్యర్థి మూడో స్థానంలో ఉన్నాడు, పీఆర్పీ అభ్యర్థి మొదటి స్థానంలో ఉన్నాడు, టీడీపీ అభ్యర్థి రెండో స్థానంలో ఉన్న ఆ రోజు గెలిచేవాడు. ఇప్పుడు జనసేనతో పొత్తు వలన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రావెల కిషోర్ బాబు ఈ మండలంలో సునాయాసంగా గెలుపొందాడు. రేపు జనసేన పొత్తు కనుక కలిసి వస్తే ఇప్పుడు గుంటూరు నగరపాలక సంస్థలో జనసేనకున్న రెండు కార్పొరేటర్లు కూడా గుంటూరు రూరల్ మండలం వచ్చే పత్తిపాడు నియోజకవర్గ పరిధిలోనే ఉన్నాయి. వీటన్నిటిని మనం పరిగణలోకి తీసుకుంటే జనసేన తెలుగుదేశం పొత్తు సునాయాసంగా ఇక్కడ వర్కౌట్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఏదైనా కొత్త కొత్త అభ్యర్థులు, కొత్త ముఖాలు వాళ్ళతో పత్తిపాడు రాజకీయం రసవత్తరంగా సాగుతూ ఉంది. ఇప్పటివరకు ఉన్న పరిస్థితి అయితే ఇది.
Thank you sir K V R గారు, మంచి విశ్లేషణ ప్రత్తిపాడు నియోజకవర్గం గురించి అందించినందుకు. ఇది ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇద్దరు అభ్యర్థులు ఖరారయ్యారు ప్రధాన పార్టీలకు సంబంధించి. ఏదైతే పొత్తులో ఉన్నప్పటికీ కూడా జనసేన టీడీపీ టీడీపీ అభ్యర్థిగా బూర్ల రామాంజనేయులకు సంబంధించి గుంటూరు జిల్లా కలెక్టర్గా గతంలో పనిచేసి అన్ని సామాజిక వర్గాలు అందరు ప్రజలకు సుపరిచితమైనటువంటి వ్యక్తి కావడంతో ప్రత్తిపాడుకు రామాంజనేయులను అభ్యర్థిగా టీడీపీ కేటాయించడం, ఆయన గత రెండు నెలల నుంచి కూడా విస్తృతంగా నియోజకవర్గంలో పర్యటిస్తూ అన్ని సామాజిక వర్గాలను అన్ని పార్టీ వింగులను కూడా దగ్గర చేర్చుకొని స్పీడ్గా ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు హఠాత్తుగా సుచరితను తాడికొండకు పంపి ఎవరైతే కిరణ్ బాల బాలసాని కిరణ్ కుమార్ అనేటటువంటి కృష్ణా జిల్లాకు చెందినటువంటి నేతను ఇక్కడ ఏదైతే ప్రత్తిపాడుకు వైసీపీ క్యాండిడేట్గా వైసీపీ నిర్ణయించిన పరిస్థితి. దీంతో ఇక ఇద్దరిని బేరీజు వేస్తే కనుక ఏదైతే జనసేన సపోర్టుతో టీడీపీ బలంగా కనిపిస్తుంది. రెండు నెలల ముందుగానే ఆయన ఎలక్షన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బలసాని కిరణ్ కుమార్ ఏ మేరకు నియోజకవర్గంలో పట్టు సాధిస్తారు, ఎలా పోటీ పడతారు, గెలుపు దిశగా ఎలా ముందుకెళ్తారు అనేది ఉత్కంఠభరితంగా ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద చూసుకుంటే టీడీపీకి అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నట్టు మాత్రం స్పష్టమవుతున్నటువంటిది. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.